ఒక ఊరిలో ముగ్గురు అన్నాదమ్ములు ఉండేవారు. పెద్దవాడు సూర్యవర్ధనుడు, రెండవవాడు చంద్రవర్ధనుడు, కడసార్జీ వాడు బాలవర్ధనుడు. తండ్రి వీరికి విడిచిపోయిన ఆస్తి ఒక్క మామిడి చెట్టు మాత్రమే. అయితే ఆ మామిడి చెట్టు చాలా చిత్రమైంది. ఇప్పుడు అప్పుడు అనకుండా 360 రోజులు అది కాస్తూనే ఉంటుంది. ముగ్గురు అన్నాదమ్ములలోనూ ఒక ఇద్దరు ఆ చెట్టు కాయలు కోసి పట్టుకుపోయి ఊళ్ళో అమ్ముకురావడం, మూడవవాడు చెట్టుకి కాపలా కాస్తూ ఉండటం, ఇది వాళ్ల ఏర్పాటు. ఒక రోజున చెట్టు కాపలా కాయడం బాలవర్ధనుడి వంతు వచ్చింది. సూర్యవర్ధనుడు, చంద్రవర్ధనుడు కాయలు పట్టుకుని ఊళ్ళోకి వెళ్లారు. ఆ సమయంలో వృద్ధుడైన ఒక సన్యాసి ఆ చెట్టు వద్దకు వచ్చి, నాయనా, నాకు ఆకలి దాహమూ అవుతున్నది. ఒక్క మామిడికాయ ఇచ్చి పుణ్యం కట్టుకుంటావా అని అడిగాడు. అందుకు బాలవర్ధనుడు, తాతా, నాకు ఇద్దరు అన్నలున్నారు. వాళ్ళిద్దరూ ఈ రోజున పళ్ళు పంచుకుని వెళ్ళిపోయారు. అందుచేత వాళ్ల కొమ్మలు తాకడానికి నాకు అధికారం లేదు. నా వాటాలో కొమ్మలు అవిగో, వాటిలో నీకు ఇష్టమొచ్చినన్ని పళ్ళు తీసుకోవచ్చు అనేవరకు సన్యాసి, సరే, అలాగే చేయ మన్నాడు. అప్పుడు బాలవర్ధనుడు చెట్టెక్కి 4 పళ్ళుకోసి సన్యాసికి ఇచ్చాడు. అవి పుచ్చుకుని సన్యాసి సంతోషంతో వెళ్ళిపోయాడు. మరునాడు చెట్టు కాపలా కాయడం సూర్యవర్ధనుడి వంతు. వృద్ధ సన్యాసి సూర్యవర్ధనుడి వద్దకు వచ్చి, బాలవర్ధన్ అడిగనట్టే అడిగాడు. సూర్యవర్ధనుడు తన వత్తు కాయలలో 4 ఎంచితీసి సన్యాసికి భక్తితో సమర్పించాడు. సన్యాసి సంతోషించి వెళ్ళిపోయాడు. మూడవ రోజున చంద్రవర్ధనుడు చెట్టు కాపలా కాయడానికి నిలిచిపోయాడు. వృద్ధ సన్యాసి ఇతని వద్దకు కూడా వచ్చి కాయ అడిగే వరకు చంద్రవర్ధనుడు తన వంతు కాయలలో 4 మంచి కాయలిచ్చి సన్యాసిని సంతోషపెట్టాడు. కొంతకాలమైన తర్వాత ఆ వృద్ధ సన్యాసి మళ్లీ అన్నదమ్ములు ముగ్గురును కలుసుకుని, అబ్బాయిలు, నాతో రండి, చిత్రాలు చూపిస్తాను అని చెప్పి వెంట పెట్టుకుపోయాడు. కొంచెము దూరం పోయేవరకు వారికి సముద్రం అడ్డు వచ్చింది. అప్పుడు సన్యాసి సూర్యవర్ధనుడి వేపు తెరిగా, నాయనా, ఈ సముద్రం నీ అధీనంలో ఉంచుతున్నాను. నీవు ఏమి కోరుకుంటే అది తప్పక నెరవేరుతుంది అన్నాడు. అయితే ఈ సముద్రంలో ఉండే ఉప్పునీళ్ళని తీయటి తెల్లటి శ్రీరములుగా మారిపోవాలి అని కోరుకునే వరకు వెంటనే ఆ సముద్రం క్షీరసముద్రంగా మారిపోయింది. సూర్యవర్ధనుడు ఆ పాలనుంచి పెరుగు, వెన్న, నేయి తీసి వ్యాపారం ప్రారంభించాడు. త్వరలోనే ధనవంతుడే అక్కడనే నివాసం ఏర్పరుచుకున్నాడు. తరువాత సన్యాసి తక్కిన ఇద్దరిని వెంట బెట్టుకుని మళ్లీ బయల్దేరాడు. కొంతసేపటికి ఒక పెద్ద మైదానం కనబడింది. అందులో కొన్ని లక్షల పావురాల పెట్టెలు గంజలు ఏరుకుని తింటున్నాయి. సన్యాసి ఈసారి చంద్రవర్ధనుడి వేపు తిరిగా, నాయనా, ఈ మైదానము, పావురాలు నీ అధీనం చేస్తున్నాను. నీ మనస్సులో కోరిక ఏమిటో చెప్పు, నెరవేరుస్తాను అన్నాడు. అయితే ఈ పావురాపిట్టలన్నీ గొజ్జెలుగా మారిపోవాలి అని కోరాడు చంద్రవర్ధనుడు. వెంటనే మైదానమంతా గొజ్జెలతో నిండిపోయింది. చంద్రవర్ధనుడు అక్కడనే స్థిరపడి ఆ గొజ్జెల ఉన్నితో తివాసీలు నేయించి వర్తకం ప్రారంభించి ధనవంతుడైనాడు.
పోతే వృద్ధసన్యాసి బాలవర్ధనుణ్ణి తీసుకుని ముందుకు సాగపోయాడు. పోగా పోగా ఒక చిన్న ఆలయము, అందులో దేవీ విగ్రహము కనబడినాయి. అక్కడ ఆగ వృద్ధసన్యాసి బాలవర్ధనుడితో, అబ్బాయి, ఈ గుడిలో ఉండే దేవిని తలుచుకుని నువ్వు ఏమి కోరుకుంటే అది నెరవేరుతుంది అని అనేవరకు బాలవర్ధనుడు, అయితే స్వామీ, దాపరికమెందుకు? నాకు ఒక్కటే కోరిక ఉన్నది. ఈ ఓరి పట్టపు రాజు కూతురును పెళ్లాడాలి అన్నాడు. బాలవర్ధనుడి కోరికకు సన్యాసి చిరునవ్వు నవ్వుకొని, భలే హట్టివాడవేనోయి నాయనా అని ప్రేమతో వీపు తట్టి అతనిని తనవెంట రాజుగారి కోటకు తీసుకుపోయాడు. వృద్ధ సన్యాసి బాలవర్ధనుడు కలిసి వెళ్లేసరికే అక్కడ ఇద్దరు రాజకుమారులు తయారుగా కూర్చుని ఉన్నారు. ఇప్పుడు రాజకుమారి కోసం వచ్చిన బాలవర్ధనుడు మూడవ వాడన్నమాట. రాజకుమార్తెను పెళ్లాడటానికి ముగ్గురు యువకులు పోటీగా కూర్చునేవరకు రాజుకి ఆలోచన పాలుపోలేదు. ఆయన వృద్ధ సన్యాసికి నమస్కరించి, మహానుభావా, మీరు సర్వజనులు, మా క్షేమం కోరినవారు కనుక వివాహ విషయంలో మీకు తోచినట్టు నిశ్చయించండి అన్నారు. అప్పుడు వృద్ధ సన్యాసి 3 గులాబీ మొక్కలు తెప్పించి ముగ్గురు యువకుల పేర్లు వాటిపైన రాయించి రాజకుమారిని స్వయంగా అందరి ఎదుటా నాటమనండి. అందులో ఏ మొక్క రేపు ఉదయానికల్లా పూస్తుందో ఆ యువకుణ్ణి ఆమె వరించినట్టే నిశ్చయం అని చెప్పాడు. అందరూ ఈ ఏర్పాటు బాగున్నదన్నారు. అందరి ఎదటా రాజకుమారి 3 మొక్కలు నాటింది. సన్యాసి మహిమ వల్ల బాలవర్ధనుడి పేరు రాసిన మొక్క మాత్రం మరునాటికల్లా చక్కటి పువ్వు పూసింది. తక్కిన 2 మొక్కలు నాటినవి నాటినట్టే ఉన్నాయి. కనుక రాజకుమారికి బాలవర్ధనుడికి అతి వైభవంగా వివాహం జరిగింది. ఆ దేశాచార ప్రకారం అడవిలో ఒక కుటీరం నిర్మించుకుని నూతన దంపతులు 5 ఏళ్లపాటు అందులో కాలక్షేపం చేయాలి. ఆ ప్రకారమే ఇప్పుడు బాలవర్ధనుడు రాజకుమారి నివసిస్తూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకనాడు ధనవంతుడైన సూర్యవర్ధనుడి వద్దకు సన్యాసి ఒక బిచ్చగాని రూపంలో వెళ్లి, చాలా దాహంగా ఉన్నది. మీకు దేవుడు కోకొల్లలుగా పాడి అనుగ్రహించాడు కదా, కొంచెం మజ్జిగతేట ఇప్పించి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించాడు. దానికి సూర్యవర్ధనుడు, పోవోయి పక్షి, మజ్జిగలు ధర్మంగా పోయటానికి ఇదేమీ చలివేంద్ర కాదు. వర్తకానికి ధర్మానికి చాలా దూరముంది. వెళ్ళు వెళ్ళు అంటూ కసరికొట్టాడు. అప్పుడు సన్యాసికి కోపం వచ్చి, అప్పుడే నీకింత కళ్ళు నెత్తిమిదికి వచ్చాయా? నిన్ను నువ్వు తెలుసుకునేటట్టు చేస్తానుండు అని చెప్పి సముద్రంపైన మంత్ర జలం చల్లేవరకు చూస్తూ ఉండగానే తెల్లటి క్షీరసముద్రం మారిపోయి అందులో మళ్లీ మామూలుగా ఉప్పునీళ్లు సిద్ధమైనే. సూర్యవర్ధనుడితో సన్యాసి, మేలు మరచిన క్రూతర్ణుడా, నీపు ఎప్పటిలాగా మామిడి చెట్టువద్దకు పోయి కాపలా కాసుకుంటూ ఉండు, ఫో అని చెప్పి అదృశ్యమైనాడు. ఇక రెండోవాడు ఎలా మారిపోయాడో కనిపెట్టాలని సన్యాసి మారువేషంతో చంద్రవర్ధనుడి వద్దకు పోయి, నాయనా, చలితో వణకిపోతున్నాను, ముసలి ముండా వాడిని. మీకు దేవుడు ఇన్ని గొజ్జేలను ఇచ్చాడు కదా, మీకు పనికిరానిది ఒక చింకి కంబలిముక్క నాకు పారవేయండి, మీ పేరు చెప్పుకుని కప్పుకుంటాను అని కోరేసరికి చంద్రవర్ధనుడు, సరిసరి, మేము నేసిన కంబలీలు నాలుగు నీలాంటి సన్యాసులకి పంచిపెట్టివేస్తే మేము ఎక్కడికి పోవాలే?
మా వర్తకం ఏమి కావాలే? వెరు వెరు అంటూ కసరి కొట్టాడు. ఓహే, నీ పని ఇంతవరకు వచ్చిందా? నీవు ఎక్కడికి పోవాలో చెబుతానుండు అంటూ మంత్ర జలం తీసి అభిషేకించే వరకు అతని కళ్లముందరనే గొజ్జెలన్నీ పావురాలుగా మారిపోయి గాలిలోకి ఎగుర నారంభించినే. సన్యాసి అతనివేపు తిరిగా, పిచ్చినాయనా, ఇక అంతటినుంచి నీవు మామూలుగా నీ మామిడి చెట్టు వద్దకు పోయి కాపలా కాసుకుంటూ ఉండు అని చెప్పి అంతర్ధానమైనాడు. అన్నలు ఇద్దరి సంగతి ఈ విధంగా పరీక్షించిన తరువాత చిన్నవాడైన బాలవర్ధనుడిలో కూడా ఏదైనా మార్పు వచ్చిందేమో తెలుసుకోవాలనని సన్యాసికి బుద్ధిపుట్టి అడవిలో అతను నివసించే కుటీరానికి వెళ్లాడు. సన్యాసి ఒక ముష్టివాని వేషంతో సరిగా భోజనాల వేరకు కుటీరంలో తయారే ఆకలిగా ఉన్నదన్నాడు. ఇక భోజనం చేదామని సిద్ధంగా ఉన్న దంపతులు ఇద్దరూ ఆ ముష్టివానిని ఎంతో ఆనందంతో లోపలకు తీసుకుపోయి తమకోసం తయారు చేసుకున్న అడవి తేనె, ఫలములు, వెదురు బియ్యపు అన్నము మొదలైన పదార్థాలు అతనికి వడ్డించి కడుపునిండుగా భోజనం పెట్టారు. అబ్బాయి, మేము చూడబోతే 5 ఏళ్ల అరణ్యవాస దీక్షలో ఉన్నాము కనుక ఇంతకంటే ఎక్కువగా ఆదరించలేకపోయాము అని సానుభూతి తెల్పారు. వారు భక్తితో పడ్డించిన భక్ష్యాలు ఆనందముతో ఆరగించి సాధువు చెరు నవ్వు నవ్వాడు. నాయనా, మామిడి చెట్టు కాపలా కాసేనా నీ మంచితనం మార్పు లేకుండా అప్పటికీ నీలో అలాగనే ఉన్నందుకు సంతోషించాను. నీపు మంచివాడవు గనుకనే నీకు తగిన భార్య దొరికింది. దేశాచారం ప్రకారం మీరు ఇంకా దీక్షలో ఉండవలసినప్పటికీ అరణ్యవాసం చేస్తున్నామే అనే బాధ మీకు సొంతటినుంచి కలగబోదు. మీరు ఎక్కడ ఉంటే అక్షడే రాజభోగంగా ఉంటుందని చెప్పి ఆ కుటీరంపైన మంత్రజలం చల్లాడు. తక్షణమే ఆ కుటీరం ఒక రాజభవనంగా మారిపోయింది. అందులో రాజుగారి కోటలో ఉన్నట్టే అన్ని హంగులు అమరి ఉన్నాయి. బాలవర్ధనుడు భార్య మారు వేషంలో ఉన్న సాధువును గుర్తించి సాష్టాంగపడ్డారు. సాధువు వారిని దీవిస్తూ అంతర్ధానమైనాడు వారికి తెలియకుండానే. అంతటినుంచి బాలవర్ధనుడు రాణి హాయిగా ఉంటున్నారు.